వినిపిస్తుంది సార్, మాట్లాడండి.
हाँ बोलिए बोलिए बोलिए।
వినిపిస్తుందా సార్? నా పేరు రవి ఆలియస్ రవీందర్, నిజామాబాద్ నుండి మాట్లాడుతున్నా సార్.
हाँ बोलिए।
హలో.
ఎస్ సార్, మాట్లాడండి సార్, చెప్పండి.
అయితే నా నాకు పరిచయం చేసింది సాగర్, విద్యాసాగర్. నాకు బలపరిచింది శివ శివ శివరాజు గారు, సామేల్ గారు. అయితే మా ఇంట్లో మా భార్యకు షుగర్ థైరాయిడ్ ఉండే సార్. అయితే ఏంటంటే అతను నా ఎంబట వాడి త్రీ ఫోర్ వీక్ ఎంబట పడ్డాడు. ఎవరు? విద్యాసాగర్ గారు. అన్న వాడు వాడు తగ్గుతుంది రైట్ బలవంతంగా తీసుకోవడం జరిగింది. అది వాడిన రెండు మూడు వారాలనే రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. వాడకన ముందు రిపోర్ట్ తీసుకోలేము, డైరెక్ట్ వాడాం, మాకు తెలియక. రిపోర్ట్ తీసుకుంటే రిపోర్ట్ నీళ్ళు వచ్చింది సార్. థైరాయిడ్ షుగర్ కంట్రోల్ అవుతుంది, థైరాయిడ్ మాత్రం నీళ్ళు అయింది. అయితే మా పాప ఈమె నమ్మక, మా పాప బిఎస్ నర్సింగ్ హైదరాబాద్లో చదువుతుంది. ఆ రిపోర్ట్ మా పాపకు పంపితే మా పాప కూడా అమ్మ నీకు జీరో వచ్చింది రిజల్ట్, ఏం లేదు అన్నట్లు డిక్లరేషన్ చేసింది.
ఎయిట్
ఆమెకి చెప్పడం జరిగింది.
ఎయిట్
చాలా సంతోషం సార్.
చలి పుడుతుంది.
దీనికంటే ముందు సార్ నేను న్యూ యంగ్ ప్రపంచానికి నేషనల్ లైన్ యూనివర్సిటీ దానికి ఫ్యాకల్టీగా ఉంటున్న అందరికీ, క్యూర్సెల్ కుటుంబానికి, టెక్నికల్ బృందాన్ని టెక్నికల్ బృందానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా సార్. ఎందుకంటే సార్ అది రిజల్ట్ వచ్చిన తర్వాత మేము యాక్చువల్ నిజామాబాద్ వాసం చేస్తాము. మాది ఆర్మూర్ దగ్గర బ్రాహ్మణపల్లి. మా చిన్న నాన్న అవుతాడు. నేను నా ప్రజెంట్ వయసు సార్ నాది యాభై ఐదు. నేను ట్వంటీ టూ నేను ట్వంటీ టూ ఇయర్స్ నుంచి అంటే నాకు అవగాహన ఉన్న సంది మా చిన్నాన్న దమ్ముతోని దమ్ముతోని దగ్గుతుంటే బయటకు వచ్చి దాదాపు ఒక రెండు మూడు గంటలు దగ్గుతుండే సార్. అప్పుడు ఈ రిజల్ట్ మా భార్యకు రిజల్ట్ వచ్చిన తర్వాత మా చిన్న నాకు బలవంతంగా ఇవ్వడం జరిగింది. అది ఎక్సలెంట్ రిజల్ట్ సార్. ఎందుకంటే ఒకటే పాకెట్, ఒక పాకెట్లో టెన్ డేస్లో వాళ్ళు అమోఘమైన రిజల్ట్ చెప్పడం జరిగింది. తగ్గింది నాన్న అంటే నేను ఇది నేను ఇలా జాయిన్ అయిన తర్వాత సార్ ఏమైందంటే నాకు యాక్సిడెంట్ అయ్యి ఖాళీ సార్. నేను ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి.
హ్మ్.
నేను మంచం మీదనే ఉన్నాను ఇప్పటికి కూడా ప్రజెంట్. ఇంకా నేను ఎందుకంటే చాలా మందికి ఇచ్చాను, రిజల్ట్ వచ్చిందని అందరు చెప్తారు. కాకపోతే నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఇంకో టెన్ డేస్ అయితే నేను బయటకు వెళ్తాను. నేను అందరి దగ్గర నేను ఆ సాక్ష్యాలు తీసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. చాలా అద్భుతం సార్. నీ అద్భుతాన్ని నేను ఎక్కడ చూడలేను. ఈ హాస్పిటల్లో కూడా వినడానికి కూడా ఆస్కారం లేదు సార్. నేను ప్రజెంటేషన్ చాలా మందికి చేశాను, రిజల్ట్ తీసుకునేది ఉంది. నేను అన్ని మళ్ళీ మీకు నేను పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను sir.
మంచంలోనే ఉండు
Thank you sir, thank you.
ఇలా.